హాయ్ అండి, దోశలు పోసుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక గ్లాస్ మినపప్పు, మూడు గ్లాసులు బియ్యం వేసుకుంటున్నానండి. మూడు గ్లాసులు బియ్యం వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక పిడికెడు శనగపప్పు వేసుకుంటున్నా. దోశలు మెత్తగా వస్తాయి, కలర్ వస్తాయి బాగా. ఒక స్పూన్ అన్ని మెంతులు వేసుకుంటున్నా. బాగా కడిగేసుకుంటున్నానండి. స్టోర్ బియ్యం కదా, వాసన వస్తున్నట్టు అనిపిస్తుందని మంచిగా కడుగుతున్నా. రెండు మూడు సార్లు మంచిగా కడుక్కుంటా. మిక్సీ వేసుకునేటప్పుడు ఒక పిడికెడు అన్నం వేసుకోవాలండి. అన్నం వేసుకుంటే దోశ చాలా మెత్తగా దూదిలాగా వస్తుంది. ఎంతో గుప్పెడంత వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది దోశ, చాలా మెత్తగా ఉంటుంది. పిండి మిక్సీకి వేసుకునేటప్పుడు గుప్పెడు అన్నం వేసుకుంటే చాలా చాలా మెత్తగా వస్తుంది దోశలు. చట్నీ గురించి పల్లీలు వేపుకుంటున్నానండి. పల్లీలు వేయించుకొని పల్లీలన్నీ వేగినాయి, కొంచెం ఆరబెట్టుకుంటే పొట్టు తీసుకోవడానికి ఈజీ అవుతుంది. పచ్చిమిర్చి కొంచెం నూనెతోటి వేయించుకుంటున్నా. మిర్చి కూడా ఎగటం అయిపోయింది. వేయించుకున్న పల్లీలు మిర్చి చట్నీ చేసుకుంటున్నా. చిటికెడంతా చింతపండు వాటర్తో నానబెట్టుకుంటున్నానండి. కొంచెం అల్లం తీసుకుంటున్నాను. అల్లం సన్నగా ముక్కలు కట్ చేసుకొని పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు వాటర్ నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు కూడా వేసేసుకున్నా. మిక్సీ కొంచెం అంతా ఉప్పు వేసుకుందాం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకుంటాం. చట్నీ మిక్సీ వేసుకోవడం అయిపోయిందండి.
చట్నీ తాలింపు పెట్టుకున్నాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇవన్నీ వేసుకుందాము. చట్నీ తాలింపు వేయడం అయిపోయింది. ఇప్పుడు క్యారెట్ వేపుకుందామండి. క్యారెట్ వేపుకొని దోశల మీద వేసుకోవడానికి చాలా బాగుంటుంది టేస్ట్గా. క్యారెట్ పొట్టు తీసుకొని ఇలా తురుముకుంటున్నా. తురుముకున్నదండి ఇదంతా. తురుముకున్న దాన్ని మంచిగా పెన్లో వేసుకొని కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగనించాక కొంచెం ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకుందాము. కొంచెం మగ్గినాక ఒక స్పూను పసుపు వేసుకుంటామండి. ఇప్పుడు తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకొని వేపుకుంటామండి. ఒక స్పూను రెండు స్పూన్లంత టేస్ట్ సరిపడినంత ఉప్పు వేసుకొని మంచిగా మగ్గనిద్దాము. క్యారెట్ మగ్గాక బాగుంటుంది. దోశలు వేసుకుంటున్నానండి ఇప్పుడు. దోశ పైన వేయించి పెట్టుకున్న క్యారెట్ రెండు స్పూన్లు వేసుకుంటే మంచి టేస్ట్ అనిపిస్తుంది. చట్నీ రెడీ అయిందండి. దోశలు తింటున్నా, చాలా బాగున్నాయండి. చాలా మెత్తగా వచ్చాయి, కలర్ వచ్చాయి, చాలా టేస్టీగా ఉందండి.